ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. రోజు ఈ వీడియోలో మృకండు మహర్షి జయంతి గురించి తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో మృకండు మహర్షి జయంతి 14వ తేదీ మే మంగళవారం రోజున వచ్చినది. మార్కండేయుని తండ్రి ఈ మృకండు మహర్షి. ఇతను మృగశృంగ మహర్షి కుమారుడు, భారతీయ చేనేత కులానికి చెందినవాడు. పురాణం ప్రకారము అతను పద్మం దళముల నుండి బట్టలు నేర్చిన మొట్టమొదటి వాడు. అతని గొప్ప నైపుణ్యం ఫలితంగా దేవతలచే అనేక వరాలు పొందాడు. మృగశృంగ మహర్షి తపశక్తిచే చనిపోయిన సువ్రతను మరలా బతికించాడు. సువ్రత తండ్రి నుచ్ఛద్యుడు తన కూతుర్ని ఆమె ముగ్గురు చెలికత్తెలైన కమల, విమల, సురసలను అతనికిచ్చి వివాహం చేశాడు. వారు నలుగురు మహర్షులను సేవలతో సంతోషపెట్టారు. అతను వారి పట్ల సమాన ప్రేమను చూపెడుతూ ఆనందపరిచాడు. వారు నలుగురు ఒక్కసారిగా గర్భములు ధరించి నలుగురు పుత్రులను కన్నారు. అందులో సువ్రత కుమారుడే మృకండు. కమల కుమారునికి ఉత్తముడు, విమలకు సుమంతి, సురసకు సువ్రతుడు అని పేర్లు పెట్టారు. మృకండునికి మార్కండేయుడు అనే ఒక కుమారుడు ఉన్నాడు. చేనేత స్థాపికుడిగా మృకండు గౌరవించబడ్డాడు. దేవతల వల్ల అతనికి రెండు వరములు లభించాయి. మృకండు మహర్షి సార్థక నామధేయుడు. ఆయన తపస్సులో లీనమై నిశ్చలుడై ఉన్న సమయంలో ఆయన శిలవలే ఉండడం వల్ల మృగములు వచ్చి తమ కండుయాని అనగా దురద పోవడానికి జంతువులు రాళ్లకు శరీరాన్ని రాపిడి చేయడము తీర్చుకునేవి. మృగముల కండుయాన్ని తీర్చినవాడు కాబట్టి ఆయనను మృకండు మహర్షి అని పిలిచేవాడు. మరుద్వతి అనే మహాసాధ్వి ఆయన భార్య. వారి ఉన్న ఏకైక లోటు సంతానం లేకపోవడం. పుత్రులు లేకపోతే పైలోకంలో ఉన్నత గతులు ఉండవు అని భావించి వారణాసికి తపస్సు చేయడానికి సతీ సమేతంగా బయలుదేరుతాడు. వారణాసిలో వారు రెండు లింగాలను ప్రతిష్ఠించి శివుడు గురించి ఘోర తపస్సు చేశారు. మహాదేవుడు తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై మృకండు మహర్షిని మరోమారు పరీక్ష చేయడానికి సద్గుణుడైన 16 ఏండ్లు బతికే పుత్రుడు కావాలా లేక దుర్గుణుడైన చిరంజీవి కావాలని ప్రశ్నించగా మృకండు మహర్షి సద్గుణుడైన 16 ఏండ్లు బతికే పుత్రుడు చాలంటాడు. మహాదేవుడు సంతసించి పుత్రుని ఇచ్చాను అని పలికి అదృశ్యమవుతాడు.